వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి సిఐడి విచారణకు హాజరయ్యారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో మంగళగిరి టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడికి సంబంధించి ఆయనపై కేసు నమోదైంది. ఈ క్రమంలో గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో విచారణ హాజరయ్యారు. సజ్జలతో పాటు దేవినేని అవినాష్ విచారణకి వచ్చారు. సిఐడి కార్యాలయం వద్దకు మాజీ మంత్రులు అంబటి రాంబాబు, విడదల రజని, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి వచ్చారు. కోర్టు రోడ్డు వద్దే సజ్జల వాహనాన్ని పోలీసులు నిలిపివేశారు. దీంతో అక్కడి నుంచి సిఐడి కార్యాలయానికి ఆయన నడుచుకుంటూ వచ్చారు. విచారణ నేపథ్యంలో అక్కడ పోలీసులు మోహరించారు. విచారణ అనంతరం సజ్జల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో విచారణకు పిలిచారని ఆయన చెప్పారు. గతంలో పోలీసులు ఇక్కడ సిఐడి అధికారులు విచారించారని తెలిపారు. బాధ్యత గల పౌరుడిగా హాజరయ్యానని అన్నారు. కార్యాలయంపై దాడి సమయంలో తాను ఉప ఎన్నికల హడావుల్లో ఉన్నానని, కానీ దాడుల్ని సమర్థించడం లేదని పేర్కొన్నారు.
బూతులు అట్లా పట్టాభిలాగా బూతులు తిట్టినప్పుడు బాధపడతాం, ఆక్రోశం వస్తుంది. ఇందుకోసం ఆ రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండే బాధ కలుగుతుంది. కానీ అంత అసభ్యకరంగా ఘోరంగా ఎవరు వినలేనంతగా మాట్లాడు. కానీ వాళ్ళకు దాడులు పరిష్కారం అని అయితే మేము అనుకోము. అలాంటి వాటిని మా నాయకుడు కానీ మేము కానీ ఎంకరేజ్ చేయము. పాలన అనేది ఆ రోజు అతను లోకేష్ అంటుంటే ఏదో పొలిటికల్ రిటారిక్లో పార్ట్గా అన్నారనుకున్నాం. కానీ లేదు, వాళ్ళ తండ్రి కొడుకు ముందు నుంచే ఒక పథకం ప్రకారము రావడం ఏంది రాక ముందు నుంచే ఎన్నికల కమిషన్ పరిధిలో ఇంకా మేము అధికారంలో ఉండగానే, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగానే ఎన్నికల కమిషన్ పరిధిలోకి వచ్చిందని చెప్పి దాని ద్వారా ఎంత అడ్డగోలుగా వ్యవహరించారో, ఎంత రాజ్యాంగ విరుద్ధంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి వైలెన్స్ క్రియేట్ చేశారో అందరూ చూశారు. ఇంకా తర్వాత ఏకంగా పరిపాలనలోకి వచ్చినాక ఇంకో ఒక పథకం ప్రకారం ఏదంటే అది రాసుకోవడం, ఇలాగే దారి తీస్తే ఇలాగే పోతూ ఏ మహా అంటే ఏం చేస్తారు, జైల్లో పెడతారు, ఓకే పెట్టుకొని కన్నా మొదలు పెడితే అందులో వైఎస్ఆర్సీపీకి ఉన్న బలం దీన్ని దృష్టిలో పెట్టుకుంటే మీ జైళ్ళు ఏమీ సరిపోవు. దీనివల్ల ఎవరు భయపెట్టలేరు. ప్రజలకు ఏదైనా సేవ చేసి ప్రజలకు చేస్తామని చెప్పినవి చేసి తద్వారా వాళ్ళ బ్లెస్సింగ్స్ ఏమైనా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ దాని నుంచి దృష్టి మళ్లించడానికి లేదా దాన్ని ప్రశ్నిస్తారని చెప్పి ఆ గొంతు నొక్కడం ద్వారా, లేదా దృష్టి మళ్లించడానికి కృత్రిమ కుంభకోణాలు మీ అంతటా మీరు క్రియేట్ చేయడం ద్వారా, లేని స్కాములు అంటూ ఒక కథ అల్లి ఒక స్క్రీన్ ప్లే తయారు చేసి పాత్రలను క్రియేట్ చేసి చేయడం ద్వారా ప్రజల దృష్టి మళ్లించవచ్చు ఎల్లకాలం అనుకుంటే అది ప్రాక్టికల్ కుదరదు. ఈ సంవత్సరం అయితే అట్లే గడుపుతూ వచ్చారు. కానీ
దాడి కేసులో ఆయనకు విచారించాలి అనే ఉద్దేశంతో సిఐడి వారు నోటీస్ ఇచ్చి పిలిపించారు. ఇది మొదటిసారి కాదు, ఇది రెండవసారి ఆయన విచారణకు పిలిపించడం జరిగింది. దేశంలో ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒకవైపున బార్డర్లో చాలా ఉద్రిక్తమైన పరిస్థితులు ఉన్నాయి. చేశాము అనేటువంటి మెహర్బానీ కోసం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా దురదృష్టకరమని మనం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. మాటల్లో మాత్రం కోటలు దాటేటటువంటి అభివృద్ధి, అమరావతి గురించి అభివృద్ధి, పోలవరం గురించి అభివృద్ధి మాటల్లో మాత్రమే కనిపిస్తున్నది. కక్ష సాధింపులు బహుశా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత ఇంత పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలోనూ జరగనటువంటి అరెస్టులు, కేసులు పెట్టి నిర్బంధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నిన్న చాలా ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే, ధనుంజయ రెడ్డి గారిని సాక్షి ఎడిటర్ ఉన్నారు. ఆయన కేఎన్ఆర్ మా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉండే సెక్రటరీ, మనోహర్ అనేటువంటి మా దగ్గర పనిచేసి